హలో అండి, నమస్తే. పూజలు వ్రతాలు చేసేటప్పుడు పూలు అయితే ఎక్కువ తెచ్చుకొని దండలు కట్టాలనుకుంటాము. అందంగా దండలు ఎలా కట్టాలనేది అయితే ఫుల్ వీడియో చూడండి. దేవుడు గుడిలో విగ్రహాలకు కానీ లేకుంటే మనం పెద్ద పెద్ద ఫొటోస్కి దండలు వేయాలన్నా వ్రతాలు నోములు చేసినప్పుడు దండలు వేయాలంటే ఈ విధంగా కనుక మనం దండ రెడీ చేసుకున్నామంటే తాజాగా రోజంతా అయితే మంచిగా కనిపిస్తుంది, ఫోటోలకి నిండుగా ఉంటాయి. మాలలు కడితే అంతగా మంచిగా అనిపించవు, అంటే వాడిపోయినట్టు అయిపోతుంది. రోజంతా వ్రతాలు చేసేటప్పుడు చాలా రోజంతా పూలు అందంగా ఫోటోలకు ఉండాలంటే ఈ విధంగా కట్టి చూడండి. సబ్బుని సబ్బుకి ఇలా సూది అయితే దారమెక్కించుకొని గుచ్చుకోవాలి. సూది సూదికి దారమెక్కించుకొని గుచ్చుకోవాలి. ఇప్పుడు ఒక్కొక్క పువ్వుని తీసి ఈ విధంగా సూదికి గుచ్చేసుకోవాలి. ఒకేలా ఉండేటట్టు చూసుకోవాలి. ఇందులో ఏముంది అనుకోగలరు, లాస్ట్ వరకు చూడండి, మీకు ఎంత అందంగా దండ వస్తుంది అనేది అయితే మీకు తెలుస్తుంది. కొత్తగా తెలియని వారి కోసం అయితే ఈ వీడియో చేస్తున్నాను, తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. ఫస్ట్ చూస్తే మీకు ఇలానే ఉంటుంది, లాస్ట్ వరకు చూస్తే కదా వీడియో ఎలా ఉందనేది ఒక అవగాహన అయితే వస్తుంది. అప్పుడు మీకు ఎలా అనిపించింది అనేది అయితే కామెంట్ తప్పకుండా చేయండి ఫ్రెండ్స్. ఇలా ప్రతి ఒక్కొక్క పువ్వుని ఒకే విధంగా వచ్చేటట్టు చుట్టూ గుచ్చుకోవాలి. మనము సూదితో చేత్తో పట్టుకొని గుచ్చామంటే మనకు అంత మంచిగా అనిపించదు, అటు ఇటు అయిపోతుంది. ఇలా సబ్బు కనుక సబ్బు కానీ లేకుంటే ఆలుగడ్డ కానీ సపోర్ట్ తీసుకొని సూది గుచ్చుకొని ఇలా పూలు కనుక గుచ్చుకున్నామంటే దండ ఒకేలా అందంగా అయితే వస్తుంది. ఒక్కసారి మీరు ఒక్కసారి మీరు ఇలా ట్రై చేయండి. ఇలా కనుక చేశారంటే చాలా అందంగా వస్తుంది. ఈ ఆకండి ఇది చామంతి పూల్లో మల్లెపూల్లో కడతారు కదా, ఆ ఆకు అయితే ఇది ఒక కొమ్మ కనుక ఇంటిలో పెట్టేసుకో చెట్టు కుండీలో పెట్టేసుకున్నామంటే ఈజీగా నాటేస్తుంది అనమాట. దీనికి చావు ఉండదు. ఇది ఒక కొమ్మ మనం జ పూలు అమ్మేటప్పుడు తెస్తే జడలో పెట్టుకునేది ఒక్కటి తీసి పెట్టినా కానీ ఈజీగా నాటుకుంటుంది. మళ్ళీ అదేవిధంగా అందంగా అయితే చెట్టు తయారవుతుంది. ఎంత ఆకు కావాలన్నా మనం ఈజీగా రెడీ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ ఆకునైతే ఇలా ఒక ఐదారు వరుసలు అయితే ఇలా గుచ్చేసుకోవాలి. ఒకేలా వచ్చే విధంగా పూలు ఎంత వెడల్పు ఉన్నాయో ఈ ఆకు కూడా అంతే వెడల్పుగా ఉండేటట్టు గుచ్చుకొని, అదేవిధంగా చామంతి పూలు కూడా ఇలా చుట్టూ వచ్చేటట్టు మనం ఫస్ట్ అయితే ఎంత వెడల్పుతో పూలు గుచ్చుకున్నామో అదే వెడల్పుతో అయితే గుచ్చుకోవాలి. అప్పుడే దండ అందంగా నీట్గా వస్తుంది. లాస్ట్ వరకు అయితే చూడండి ఎంత అందంగా దండ వస్తుంది అనేది మీకే తెలుస్తుంది. వ్రతాలు చేసేటప్పుడు అయితే రోజంతా పూలు ఆగవు దండలు కడితే. ఇలా కనుక గుచ్చి పూజలు చేశారంటే రోజంతా ఫోటో నిండుగా ఉంటుంది. ఇలా ఒక్కొక్కటి స్టెప్ బై స్టెప్ ఇలా గుచ్చేసుకోవాలి. ప్లీజ్ అండి, వీడియోస్కి అయితే ఒక లైక్ చేయండి. నేను దండలు అయితే ఒక ఆరేడు విధాలుగా కట్టే వీడియోస్ అయితే అప్లోడ్ చేశాను. కావాలనుకుంటే ఒకసారి చెక్ చేయండి.
ఈజీగా ఎలా అల్లొచ్చు అనేది అయితే ఒక ఆరేడు విధాలుగా అయితే దండలు కట్టడం అయితే వీడియోస్ అయితే అప్లోడ్ చేశాను. చూడండి, ఈ విధంగా ఒకేలా వచ్చేటట్టు. ఇందులో ఏముంది, సింపులే కదా అనుకుంటారు. అలానే మనం చేసుకోవాలి. చేసుకుంటేనే మనం అనుకునేటట్టు దండలు అయితే వస్తాయి. చేత్తో పట్టుకొని గుచ్చామంటే అంత మంచిగా అనిపించదు, మళ్ళీ అటు ఇటు అయిపోతాయి పూలు. ఒక సైడ్కి ఎక్కువ ఒక సైడ్కి తక్కువ అవుతాయి. ఇలా ఏదైనా సపోర్ట్ తీసుకొని పూలు గుచ్చుకున్నామంటే చుట్టూ ఒకేలా వస్తుంది. దండ అయితే చాలా అందంగా వస్తుంది. చూడండి మీరే లాస్ట్ వరకు. నేనైతే ఒక రెండు విధాలుగా అయితే అల్లిన దండ ఒకటి, ఈ దండ ఒకటి చూపిస్తున్నాను ఈ వీడియోలో అయితే. రాని వారికి అయితే బాగా యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. మా channel name Sri Rama all in one అండి. అన్ని వీడియోస్ పెడుతుంటాను. ప్రతి ఒక్క వీడియో నాకు వచ్చే విధంగా టిప్స్, అల్లికలు, స్టిచ్చింగు, ముగ్గులు, వంటలు అన్ని వీడియోస్ పెడతానండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీకు ఈ వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. అన్ని ఛానల్ పెడతాను కాబట్టి Sri Rama all in one అని నేను పెట్టాము. మేము స్టార్ట్ చేసి మూడు సంవత్సరాలు అవుతుందండి. మూడు సంవత్సరాలకి ఇప్పటికీ వన్ ఇయర్కి సబ్స్క్రైబర్స్ అయ్యాయి వెయ్యి సబ్స్క్రైబర్సు. రెండో సంవత్సరంకి వచ్చేసి పిన్ కోడ్ వచ్చిందండి, మానిటైజేషన్ అయ్యి. మా ఛానల్ అయితే నత్త నడకన నడుస్తుందండి. ఈ త్రీ ఇయర్స్లో నేను ప్రతిరోజు వీడియో అప్లోడ్ చేస్తూనే ఉన్నానండి. తప్పకుండా మా ఛానల్ని అయితే సపోర్ట్ చేయండి. చూడండి, దండ అయితే ఎంత అందంగా వచ్చిందో. ఇలా దండ కనుక కట్టి మనం వ్రతం చేసినా కానీ, పెద్ద పెద్ద ఫోటోలకు వేసిన, పెద్ద పెద్ద ఫోటోలకి అయితే నిండుగా కనబడతాయి అన్నమాట. చిన్న చిన్న ఫొటోస్కి అయితే ఫొటోస్ ఆగవు కదా, అందుకని అంటున్నాను. లేకుంటే గుడిలో విగ్రహాలకు కనుక ఇచ్చామనుకోండి, ఇలాంటి దండలు చాలా అందంగా కనిపిస్తాయి. చూడగా చూస్తే మనసు ప్రశాంతంగా ఉంటుందన్నమాట. గుచ్చటం అందరికీ వస్తుంది. ఇలా చిన్న చిన్న టిప్స్తో మనం గుచ్చుకున్నామంటే దండలు అందంగా వస్తాయి. ఈ ఐడియా కనుక మీకు నచ్చితే తప్పకుండా వీడియోకి ఒక లైక్ చేయండి. రెండోది వచ్చేసి మనము పూలు ఒకేసారి, ఇవి ట్వంటీ రూపీస్ అయ్యాయండి పూలు, చామంతి పూలు సంతలో సంతలో ట్వంటీ రూపీసు. కానీ మార్కెట్లో మనము రో పూలు అమ్మే వాళ్ళ దగ్గర కొంటే మూర యాభై రూపాయలు ఉన్నదండి. అవి ట్వంటీ రూపీస్కి పది ఇరవై మూరలు అవుతాయండి మనం కట్టుకుంటే. చూడండి, ఆకు కొంచెము ఈ పువ్వుని తొడుము తెంపేసి ఇలా సెంటర్లో పెట్టి దండ ఇలా కట్టుకున్నామంటే ఎన్ని మూరలు అంటే అన్ని మూరలు మనం రెడీ చేసుకోవచ్చు. చూడండి, ఇలా కట్టేసుకోవాలి. ఒకసారి దారం చుట్టూ పువ్వు చుట్టూ దారం తిప్పి ఇలా రెండు వేలలో ఇటు ఇటు సైడ్కి తిప్పి ఈ విధంగా ఇలా పెట్టామంటే ఈజీగా దండ అయిపోతుంది. ఇలాంటి వీడియోస్ చాలా ఉన్నాయండి. ఇంట్రెస్ట్ ఉంటే ఛానల్ని చెక్ చేయండి, వీడియోస్ చూడండి. తాజ్ అంటే కొంచెం నెమ్మదిగా కట్టే విధానం కూడా ఉందండి, ఈజీగా అర్థమయ్యేలా. స్టెప్ బై స్టెప్ ఆకును ఈ చామంతి పువ్వులు కలిపి మనం దండ కట్టుకున్నామంటే సేమ్ పూలమ్మే వాళ్ళ దండలాగే ఉంటుంది.
ఈజీగా ఎన్ని మాలలైనా కట్టేసుకోవచ్చు, మనకి మనీ సేవ్ అవుతుందన్నమాట. ఇప్పుడు నేను ట్వంటీ రూపీస్ ఇచ్చి పూలు కొన్నా కదా, ఏ పది పదిహేను మూరలు అయితే అవుతాయి. దేవుడికి కూడా దండకి కట్టుకోగా ఇంకా చాలా పూలు అయితే మిగిలాయి. ఈ విధంగా తెలియని వారికి అయితే యూజ్ అవుతుందని వీడియో చేశాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఛానల్ని ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో ఎలా ఉందనేది అయితే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చూడండి, దండలు అయితే నాకైతే చాలా బాగా నచ్చాయి, మీకు కూడా నచ్చుతాయి అనుకుంటున్నాను. ఈ వీడియో కావాలనుకునే వారికి అయితే షేర్ చేయండి, ఎందుకంటే యూజ్ అయ్యే వీడియోస్ ప్రతి ఒక్కరికి షేర్ చేస్తే చాలా మంచిది, మరింతమంది చూసి నేర్చుకుంటారు కదా. ఇప్పుడు మనము గుడికి దండ ఇవ్వాలనుకునేటప్పుడు ఇలా గనక ఇచ్చామంటే చాలా మంచిది. ఓకేనండి, thanks for watching.